నీవే చైతన్యానివి, నీవే ఆత్మస్వరూపుడివై ఉన్నావు, నీవే ప్రేమ స్వరూపుడివై ఉన్నావు. You are that. నీవు సాక్షి చైతన్యానివి. నీవు మౌనంగా ఇప్పుడు ఈ క్షణము సాక్షిగా చూస్తున్నావు. మనసు విన్యాసాలు దేన్ని చూస్తున్నావు సాక్షిగా? ఈ క్షణం సాక్షిగా చూస్తున్నావు దేన్ని? మనసు యొక్క విన్యాసాలు, శరీర ఉపాధితో మనస్సు చేసే ఆటలు. నీవే దేవుడివై ఉన్నావు, అంటే ఆత్మవై ఉన్నావు. దేవుని పూజలు ఆరాధనలు ఎవరు చేస్తున్నారు? మనస్సు శరీర ఉపాధితో మనస్సు శరీర ఉపాధితో ఒక విగ్రహాన్ని పూజ చేయిస్తున్నది. ప్రకృతిలో ఉన్న ఏ జీవి అయినా పూజ చేస్తుందా? ప్రతి జీవిని సాక్షిగా చూసే చైతన్యం ఉంది కదా, అదే ఆ జీవిని పాలిస్తుంది కదా. చిన్న పాపాయికి ఏం కావాలో తల్లి చూస్తుంది, పాలన చేస్తుంది కదా. ఆ బిడ్డ అడిగినా మానినా తల్లి సంరక్షిస్తుంది కదా. ప్రకృతిలో ఉన్న ఏ జీవికైనను చూసేది భగవంతుడే కదా. చిన్న దోమ అయినా మనిషి అయినా అవి ఏ పూజలు చేయట్లేదుగా, కానీ దేవుని దృష్టిలో అవి ఒకటే కదా. మనిషి భయంతో కోరికలతో పూజలు చేస్తున్నాడు, ఇది నిజం. చైతన్యం సాక్షిగా ఆ మనిషిని చైతన్యం సాక్షిగా ఆ మనిషిని తన మనోభావాలను చూస్తుంది కదా. దైవం దైవానికి తెలుసు కదా ఏ జీవిని ఎలా పాలించాలో. నీవే ఆత్మస్వరూపుడివై ఉన్నావని, అంటే దేవుడివై ఉన్నావని నీవు బ్రహ్మానుభవము పొందినప్పుడు పూజలు అవసరమేముంది? చాలా చిన్న పాపాయి నాన్న చిటికెన వేలు పట్టుకొని ఉంటుంది. తాను ఎదిగి పెద్దదైనప్పుడు తన పట్ల తనలో విశ్వాసం కలిగినప్పుడు తానే సొంతంగా నడయాడుతుంది కదా.